జై శ్రీరామ్ అందరికీ. నేను చూపెట్టే flat video సింగల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రీ చూసుకోవచ్చు, మెయిన్ డోర్. ఇదైతే ఫ్లాట్కి ఎంట్రీ ఇలా ఉంటుంది. మీరు చూసారంటే గణేష్ ఇచ్చాడు ఇక్కడ ఒకటి. మీరు రాగానే చూసుకోవచ్చు. టోటల్ హాల్ ఇది. హాల్ చూసారంటే చాలా బాగుంటుంది హాలు. మీరు స్ట్రేట్గా వెళ్ళండి. వెళ్ళిన తర్వాత చూడొచ్చు. ఇది వచ్చేసరికి కిటికీ గ్రానైట్ వేసి ఉన్నాడు. దీనికి పీవీసీ వస్తుంది. చాలా బాగుంటుంది అదైతే. మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న చైర్ వేసుకొని కప్పు చాయ్ కూడా తాగొచ్చు వ్యూ చూసుకుంటా. ఇటు చూసారంటే సైజు ఇది చాలా బాగుంది. ఇక్కడ నుంచి అక్కడికి 20 ఉంటుంది, ఇటు వచ్చేస్తే 12 ఉంటుంది సైజు. చాలా బాగుంది. ఇక్కడ వస్తే మీకు టీవీ పాయింట్ ఒకటి వస్తుంది. ఇక్కడ టీవీ పాయింట్ ఇక్కడ పెట్టుకొని మీరు అక్కడ సోఫా వేసుకొని ఇక్కడ చూడొచ్చు. చాలా బాగుంది అదైతే. మీకు ఇక్కడ వస్తే ఇంకో కిటికీ ఇచ్చాడు. ఇక్కడ నుంచి గాలి అది చాలా బాగా వస్తుంది. గ్రనైట్ చూడండి, చాలా స్మూత్, చాలా బాగుంది అదైతే. మీరు పిఓపి చూసారంటే సూపర్ ఉన్నది. పిఓపికి 100 100 మార్కులు వేయచ్చు. మస్తు ఫినిషింగ్ చేసి ఉన్నాడు. జాయింట్ కానీ ఏది కానీ చాలా నీట్గా ఇచ్చాడు. ఇలాంటి వాళ్ళను మీరు సెలెక్షన్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. మీరు చూసుకోవచ్చు. లప్పం వేసి ఉన్నాము ఈరోజు. ఇది వచ్చేసరికి కిచెను పక్కనే ఉంటుంది, చూసుకోవచ్చు. కిచెన్ అయితే 12 6 ఉంటుంది సైజు, చూసుకోవచ్చు. మంచిగా ఉన్నది కిచెను. మరి చూసుకోవచ్చు. వచ్చేసరికి టోటల్ కిచెన్ ప్లాట్ఫారం ఇది చాలా పెద్దది. ఇక్కడైతే మీరు షింక్ పెట్టుకోవాలి స్టీల్ది. ఇదంతా గ్రానైట్ వస్తుంది. ఇది మొత్తం టైల్స్ వస్తాయి ఇవంతా కానీ. మీరు చూసుకోవచ్చు. దీని కిటికీ కూడా చాలా బాగుంది. వాటర్ ట్యాపులు చూడండి, ఒకటి బోర్ నుంచి వస్తుంది, ఒకటి ట్యాంక్ నుంచి వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి అది మీరు చూసారంటే అక్కడ ఫిల్టర్ కూడా పెట్టుకోవచ్చు పైన. అది వచ్చేసరికి ఎక్సిడ్ ఫ్యాన్ చూడండి పెట్టుకోవచ్చు. అక్కడ పొగ అంతా అల్లిపోతుంది. మీరు ఎక్సిడ్ ఫ్యాన్ కంపల్సరీ పెట్టుకోవాలి. దీని కిటికీ చూడండి, వ్యూ బాగుంది, గాలి. మీరు వచ్చేసరికి ఇక్కడ సిలిండర్ పెట్టుకోవాలి. ముందే ప్లానింగ్తోన సైజు సెలెక్షన్ చేసుకోవాలి ఏది పెట్టేది. సెల్ఫ్లు చూడండి చాలా బాగున్నాయి. పైన వచ్చేస్తే పిఓపి ప్లేన్ ఉన్నది చూసుకోవచ్చు. మరి అదేవిధంగా సైడ్లో బెడ్రూమ్ వస్తుంది చూడొచ్చు. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ అయితే చాలా బాగుంటుంది, విశాలంగా ఉన్నది చూడొచ్చు. బెడ్రూమ్ చాలా బాగుంది ఇది. ఇక్కడ నుంచి కిటికీ గాలి చాలా బాగా వస్తుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగున్నది. మీరు చూడండి బెడ్రూమ్ అనేది ఎంత బాగుందంటే సూపర్ ఉన్నది బెడ్రూమ్ అయితే. బెడ్రూమ్ వచ్చేసరికి 20 12 ఉంటుంది సైజు, చాలా బాగున్నది. సెల్ఫ్లు చూడండి మంచిగా ఇచ్చాడు. సీలింగ్ చూసారంటే అదిరిపోయేలాగా ఉంది ఫినిషింగ్ అయితే. లపమేసిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాం దీన్ని మేము. ప్రస్తుతం ఇట్లా నడుస్తే ఇక్కడ బీరో పెట్టుకోవాలి మీరైతే చూడండి. బీరో మీరు ముందే సైజు తీసుకొని ఇలా షెల్ఫ్లు పెట్టించుకోవాలి. మీ ఇంట్లో ఏ సైజు బీరో ఉందనేది పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సైజు బట్టి పెట్టాలి అది చూడండి.
ఇది వచ్చేసరికి బెడ్రూము, సింగల్ బెడ్రూమ్ దీనికి. అదేవిధంగా మీరు ఇలా వచ్చారంటే చూసుకోవచ్చు బాత్రూమ్. ఇది బాత్రూంలో సైడ్ అయితే స్మూత్ వేయాలి, ఫ్లోరింగ్ అయితే రఫ్ వేసుకోవాలి. చూడండి సెలక్షన్ మీకు నచ్చితే ఇలాంటి టైల్స్ వేసుకోండి. దీంట్లో కజారియా బాగుంటాయి. చూసుకోవచ్చు ఫ్లోరింగ్ టైల్స్ రఫ్. ఇక్కడ నుంచి గాలి కూడా చాలా బాగా వస్తుంది ఇక్కడ నుంచి. చూడండి ఇది సీలింగ్ లప్పం వేసాము. పైన లో రూఫ్ ఉంటుంది చూడండి. దీంట్లో మీ ఇంట్లో ఏ సామాను ఉన్నా దీంట్లో కుక్ చేయొచ్చు. అదైతే దానికి పనిచేస్తుంది, బాగుంది. మరి చూడండి మంచి ఫ్లాట్ ఇది, సింగల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఫ్రంట్ హౌస్లో ఉంటుంది. ఇది టూ సైడ్ స్విచ్లు పెట్టుకోవాలా మీరు, ఇటో సైడ్ అటో సైడ్ మంచిగా ఉంటుంది. అలా పెడితే కటికలు బంద్ చేయొచ్చు. మరి ఇలా వచ్చారంటే మళ్ళీ కిచెన్ కూడా ఇది బయట రాగానే కిచెన్ వస్తుంది, పక్కల బెడ్రూమ్ వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు ఇది మొత్తం టోటల్ కిచెను. కిచెన్లో మీరు చూడండి పూజ రూమ్ కూడా ఇక్కడ ఇచ్చాడు ప్లేసు. ఈ లెవెల్లో పూజ రూమ్ వస్తుంది. లప్ప మేలు దానికి ఒక బండ పెడతాడు. ఇది వచ్చేసరికి టోటల్ కిచెన్. ఇది చూపించాను ఇంతమందికి మీకు చూసుకోవచ్చు. మా వీడియో లైక్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.